దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.
Welcome to Marmam channel. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి అంశం వివాహం. అసలు వివాహాలు ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయి, వివాహ పద్ధతిలో ఆచరించేటువంటి వ్యవహారంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి, వివాహం వెనుక దాగి ఉన్న మర్మాలేంటో చూద్దాం. వివాహ పద్ధతులు ఎన్నున్నాయి, అవేంటో చూద్దాం. కన్యను అలంకరించి వరునికిచ్చి జరిపించే వివాహం బ్రహ్మ వివాహం. యజ్ఞం చేయటం కోసం ఋత్వికునికి కన్యను దక్షిణగా ఇవ్వటం దైవ వివాహం. ఆవు ఎద్దు దానం చేసి ఆపై కన్యను ఇవ్వటం ఆర్ష వివాహం. మహానుభావునికి ప్రియురాలిగా సహధర్మచారిణిగా ఉండమని ఆదేశించి కన్యను ఇవ్వటం ప్రాజాపత్య వివాహం. తల్లిదండ్రి అనుమతి లేకుండా ఇరువురూ చేసుకోవటం గాంధర్వ వివాహం. షరతు పెట్టి వివాహం చేసుకోవటం అసుర వివాహం. కన్యను బలాత్కారంగా తీసుకువెళ్ళి వివాహం చేసుకోవటం రాక్షస వివాహం అవుతుంది. కన్య నిద్రపోతున్నప్పుడు, ఏమరపాటుగా ఉన్నప్పుడు చేసుకునేటువంటి వివాహాన్ని పైశాచిక వివాహం అంటారు. పెళ్లిలో వధూవరులు ఒకరిపై ఒకరి తలలపై జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టుకుంటారు? అదేంటో చూద్దాం. మంత్రాలతో వధూవరుల నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టేది శుభసూచకంతో పాటు శరీరంలో ఉన్న దోషాలు పోవాలని, జీలకర్ర బెల్లంలా వారిరువురు కలిసిమెలిసి ఉండాలని జీలకర్ర బెల్లం పెట్టి ఆ సమయంలోనే వధూవరులు తొలి స్పర్శ ఎప్పుడైతే ఒకరినొకరు తాకుతారో అప్పుడే పెళ్ళి అయిపోయినట్లు అవుతుంది. తలంబ్రాలు పోసుకునేది ఎందుకు? ప్రథమంగా 4 సార్లు ఒకరిపై ఒకరు పోసుకొని ఆపై పోటీపడి ఒకరిపై ఒకరు సంతోషంగా పోసుకుంటూ ఉంటారు కదా. ఆ సమయాన మంత్రాలకు అర్థం ఏమిటంటే సంతానం వృద్ధి చెందాలని మగవాడు, ధనధాన్యాలు వృద్ధి చెందాలని వధువు, ఇలా సమస్త సంపదలు సుఖాలు కావాలని ఇరువురు భగవంతుణ్ణి కోరటమే తలంబ్రాల ఉద్దేశం. సాధారణంగా మనం వివాహాలకు వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, వేడుకగా తలంబ్రాల్లో ముత్యాలు ఇంకా అవి ఇవి పోసుకొని చాలా ఆనందంతో తలంబ్రాలు జరుపుతూ ఉంటారు. ఈ తలంబ్రాల వేడుకలో ఇవన్నీ కలపటం మాట అలా ఉంచితే పెళ్ళికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఆ వధూవరుల్ని ఆశీర్వదించేటప్పుడు అందరూ పసుపు కలిపినటువంటి అక్షతలను తీసుకొని వారిని ఆశీర్వదించడానికి వధూవరుల దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో వేడుకగా లక్షలు ఖర్చు పెట్టి వివాహాలు చేస్తున్నారు. వధూవరులను ఆశీర్వదించడానికి ఎంతో దూరం నుంచి ప్రయాసపడి వస్తున్నారు. అభిమానంతో ప్రేమతో బంధుమిత్రులందరూ వస్తున్నారు. కానీ ఆ తరంబరాలు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకునేటువంటి ఒక అర్చన. అక్షతలు అంటే క్షయం లేనటువంటివి, అంటే అశుభం జరగకుండా మంగళప్రదంగా సుఖవంతంగా జీవించాలని ఆశీర్వదించటం కోసం వారికి అక్షతలు ఇచ్చి వచ్చినటువంటి పెద్దలను దీవించమని అక్షతలు ఇస్తారు. ఆ అక్షతలు మనం ఎలా వేస్తున్నాం? చెప్పులు వేసుకుని వేస్తున్నాం, ఏదో తింటూ వేస్తున్నాం, ఎలా పడితే అలా వేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి పెద్దలారా. అక్షతలు వేసేటప్పుడు మనస్ఫూర్తిగా సంతోషంగా ఆ జంట నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రేమతో చెప్పులు తీసి పవిత్రమైనటువంటి ఆ వివాహ కార్యంలో మనము భగవంతుని యొక్క అనుగ్రహాన్ని కోరుకుంటూ ఆ వధూవరులను ఆశీర్వదించాలి. కనుక వివాహానికి వెళ్ళినప్పుడు దయచేసి చెప్పులతో ఎవరిని ఆశీర్వదించవద్దు. అక్షతలు వేసేటప్పుడు చెప్పులు వేసుకోకూడదు అని ముఖ్యంగా మనమందరం కూడా తెలుసుకోవాలి. సప్తపది అనగా ఏమిటి? వరుడు వధువుని 7 అడుగులు నడిపిస్తూ నన్నే సదా అనుసరించు పరమేశ్వరుడు, నీవు నాతో నడిచే అడుగుతో మనల్ని ఒకటిగా చేయాలి. ఇంకా అన్నాన్ని, శక్తిని, బుద్ధిని, సుఖాన్ని, పశువృద్ధిని, ఋతు సంపదను, ఋత్విక్ సంపదను కలుగచేయాలి. ఇరువురము ధర్మ, అర్థ, కామ సుఖకార్యాలను కలిసి చేద్దాం. పెళ్లిలో మంగళసూత్రం కట్టడంలో పరమార్థం ఏమిటో చూద్దాం. పెళ్లి కొడుకైన నేను నీ మెడలో మాంగళ్యం కడుతున్నాను. నా నీ జీవనం ఈ క్షణం నుండి ప్రారంభం. నిండు నూరేళ్ళు పూర్ణ ఆయుషతో మనం కలిసి ఉండాలి. రెండు తాలిబొట్టులు గౌరీ శంకర్లు పరస్పరం ఒక్కటై అత్తింటి వారిని పుట్టింటి వారిని రెండు తాలిబొట్ల వలె సదా కలిపి ఉంచి సుఖంగా జీవితాన్ని గడుపుదామని దీని యొక్క పరమార్థం. పెళ్లిలో అల్లుడి కాళ్ళు మామగారు ఎందుకు కడుగుతారు? ఓ పెండ్లి కుమారుడా, పంచభూతాల సాక్షిగా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా ఈ పుత్రికను, నా కన్యామణిని ధర్మ అర్థ కామ మోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, దానమిస్తున్నాను. ఈ దానం వల్ల నాకు బ్రహ్మలోక ప్రాప్తి కావాలని అడుగుతున్నాను.
ఓ వరుడా, నీవు ఈ సమయాన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివి, నా బిడ్డ లక్ష్మీదేవి, కాబట్టి అంతటి నీకు కాళ్ళు కడుగుతున్నాను అని వధువు తండ్రి వరుని కాళ్ళు కడుగుతాడు. అందుకే అంతా వారిపై అక్షతలు వేసి శ్రీలక్ష్మీనారాయణులుగా భావించి నమస్కరిస్తారు. నల్లపూసలు ధరించేది ఎందుకు? మంగళసూత్రంతో పాటు నల్లపూసలు గొలుసుగా ధరించటం మన హిందూ సాంప్రదాయం. దుష్టశక్తులు తన మాంగళ్యం మీద పడకుండా ఉండటానికి ధరిస్తారు. అంతేకాకుండా నల్లపూసలు సంతాన సాఫల్యానికి, దానానికి, సుఖానికి చిహ్నాలు. నల్లపూసలు మంగళకరమైన సౌభాగ్యమైన ఆభరణము. భర్త భార్యను ఎప్పుడు తాకాలి? వివాహాది మంత్రాల ప్రకారము, సామాజిక ధర్మం ప్రకారము భార్యకు కడుపు నిండా తిండి పెట్టి కప్పుకోవటానికి, సిగ్గును దాచుకోవటానికి బట్టలనివ్వాలి. అన్ని వైపుల నుండి రక్షణ, భద్రత ఇవ్వాలి. ఆ తర్వాతే స్త్రీని తాకాలి. అట్టివాడే స్త్రీకి అత్యంత దగ్గరగా వెళ్ళటానికి అర్హుడు. భార్య భర్తకు ఏ వైపుగా ఉండాలి? సమస్త కార్యాలలోనూ ఎడమ పక్కనే ఉండాలన్న నియమాన్ని శాస్త్రం చెప్పడం లేదు. పూజాధికాలు నిర్వహించేటప్పుడు, దానాలు ధర్మాలు చేసే సమయాన భార్య భర్త ఎడమ వైపున ఉండాలి. కన్యాదాన సమయాన విగ్రహ ప్రతిష్టలప్పుడు కుడివైపున ఉండాలి. బ్రహ్మదేవుడు మగవాణ్ణి కుడి భాగం నుండి, స్త్రీని ఎడమ భాగం నుండి సృష్టించాడని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మిని కుడి స్థానంలో పదిలంగా ఉంచుకుంటాడని, ధర్మార్థ కామమోక్షాలనే 4 పురుషార్థాలలో ఒకటైన కామాన్ని ధర్మబద్ధం చేయటానికి పెద్దలు ఋషులు ఎంచుకున్నటువంటి ఏకైక మార్గమే ఈ వివాహం. ధర్మం ప్రాతిపదికగా అర్థం కామం సాధించడానికి భారతీయ హిందూ సాంప్రదాయ మూలసూత్రంగా రూపొందించిన విధానం ఈ వివాహం. వివాహ ప్రక్రియలో స్త్రీ పురుషుల కర్తవ్య నిర్వహణ మార్గం సుగమం చేయబడింది. ఈ ప్రక్రియ భవిష్యత్తు జీవిత ప్రణాళికకు మార్గదర్శిగా పనిచేస్తుంది. ఇక ఆ ప్రణాళికే అతి పవిత్రమై సమాజానికి మేలు చేసే దిశగా అనుక్షణం దంపతుల కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది.
ఈ విధంగా వివాహం వెనుక ఒక చక్కటి సాంప్రదాయాన్ని మన పెద్దలు మన చేత ఆచరింపచేస్తున్నారు. ఈ వివాహంలో జరిగే ప్రతి ప్రక్రియలో కూడా ఒక ధర్మం దాగి ఉంది. అందువల్ల ధర్మబద్ధంగా జరిపేటువంటి ఈ వివాహాలన్నీ కూడా ధర్మయుక్తంగా పెద్దలందు గౌరవభావంతో వివాహ వ్యవస్థ మన సమాజంలో ఒక మూల స్తంభంలా మన మధ్య అనుబంధాలను ఏర్పరుస్తుంది. అందుకని భక్తి శ్రద్ధలతో పెద్దలు ఏర్పరిచినటువంటి ఈ వివాహ వ్యవస్థను మనమందరూ తప్పకుండా గౌరవిద్దాం. మనమందరము కలిసి ఈ వివాహ వ్యవస్థను గౌరవిద్దాం. ఆ వ్యవస్థలో ఉన్నటువంటి మార్గాన్ని అనుసరిద్దాం. మన ఆచారాల్లో ఉన్నటువంటి పరమార్థాన్ని తెలుసుకొని మన అనుబంధాలను నిలబెట్టుకుందాం. మన సమాజంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఈ వివాహ సాంప్రదాయాన్ని మనమే అగౌరవపరుచుకోకుండా సనాతనంగా జరుగుతున్నటువంటి ఈ వివాహ వ్యవస్థలో నూతన పోకడలకు పోకుండా మంత్రసహితంగా ధర్మబద్ధంగా పెద్దలు సూచించిన విధంగా ఈ వివాహాన్ని జరుపుకొని అందరి యొక్క ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు ఆ దంపతులు సుఖంగా జీవించటం కోసం ఒక పద్ధతి ప్రకారం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వివాహ కార్యక్రమాన్ని అందరము కూడా మనం ప్రోత్సహించి ఆ విధంగా జరిగేలాగా మనందరం కంకణబద్ధులం అవుదాం. ఈ యొక్క కార్యక్రమం మీకు నచ్చినట్లయితే కింద ఉన్నటువంటి రెడ్ బటన్ను క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అమూల్యమైనటువంటి సలహాలను సూచనలను కామెంట్ చేయండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీ సాయి శ్రీనివాస్.
దేవాలయాలు, ఆచారాలు, సాంప్రదాయాల వెనుక దాగున్న మర్మాన్ని తెలియజేసేదే మర్మం.